Hi friends, welcome to Easy Cooking. ఈరోజు మన ఈజీ కుకింగ్ కిచెన్లో ఒక డిఫరెంట్ అయినటువంటి లంచ్ బాక్స్ కానీ, మార్నింగ్ కానీ, నైట్ డిన్నర్లో కానీ ఎనీ టైం సూటబుల్ అండి, చేసుకోవచ్చు అనమాట. మోస్ట్లీ ఇది లంచ్ బాక్స్కి పర్ఫెక్ట్ అని చెప్పుకోవచ్చు అండి. ఎందుకంటే ఇందులో మనకు చట్నీ కానీ ఇంకా మరి సైడ్ డిష్ అలాంటివి ఏం అవసరం లేదు. ప్లెయిన్గా ఇలానే తీసేసుకోవచ్చు. దీని పేరు ఏంటి అంటే క్యాప్సికమ్ రైస్ లేదా క్యాప్సికమ్ చిత్రాన్నం అనుకోవచ్చండి. దీనికోసం నేను క్యాప్సికమ్ తీసుకున్నాను. ఫ్రెష్గా ఉన్న క్యాప్సికమ్ తీసుకున్నాను. నా దగ్గర అయితే ఇప్పుడు గ్రీన్ క్యాప్సికమ్ అవైలబుల్గా ఉంది. మీ దగ్గర ఇంకా కలర్స్ ఉంటే కలర్స్, I mean red కలర్లో వస్తుంది కదా, అదైనా వాడుకోవచ్చు. ఎల్లో కలర్లో ఉంటుంది. ఏది అవైలబుల్గా ఉంటే, జనరల్గా మనకు గ్రీన్లోనే అవైలబుల్గా ఉంటుంది కాబట్టి నేను గ్రీన్ క్యాప్సికమ్ మీడియం సైజుగా ఉన్న ఫ్రెష్గా ఉన్నది తీసుకొని వాష్ చేసేసుకున్న తర్వాత ఇలా సాధ్యమైనంత వరకు కాస్త ఇలాంటి సన్న సన్న పీసెస్ కానీ తరిగేసుకోవాలి. క్యాప్సికమ్ అంటేనే మనకి ఇది హై ఇన్ వైటమిన్స్ అండి. ఇది వైటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఇమ్యూన్ సిస్టమ్ని, వైటమిన్ సి ఎక్కడ ఉంటుందో అక్కడ మనకు ఇమ్యూన్ సిస్టమ్ని ఇది సపోర్ట్ చేస్తుంది. ఐరన్ అబ్జార్ప్షన్లో వైటమిన్ సి అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ అనమాట. B6, folate, manganese కూడా ఎక్కువగా ఉంటుంది. రిచ్ ఇన్ యాంటీ ఆక్సిడెంట్స్ అండి. ఫైబర్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి డైజెషన్ కూడా మంచిదని చెప్పుకోవచ్చు. సన్నగా తరిగేసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ హీట్ చేశానండి. 3-4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ హీట్ చేసిన తర్వాత గ్రౌండ్నట్ సీడ్స్ లేదా పల్లీలు వేసుకున్నాను. 3 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోవచ్చు పల్లీలు. కరెక్ట్గా మెజర్మెంట్స్ అంటూ ఏం లేవు. తర్వాత జీడిపప్పు వేసుకున్నానండి ఒక 3-4 టేబుల్ స్పూన్స్. ఇవి కాస్త వేగిపోయిన తర్వాత తీసేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనము ఈ పీనట్స్ తర్వాత క్యాషూ నట్స్ని పక్కన పెట్టేసుకుందాము. నార్మల్గా మనము లంచ్ బాక్స్కి రైస్, రోటీ కానీ మళ్ళీ అందులో మనము సైడ్ డిష్, కర్రీస్ అవన్నీ పెట్టుకుంటూ ఉంటాము. ఎక్కడికైనా జర్నీస్ వెళ్తున్నాము, లేకపోతే పిల్లలకి లంచ్ బాక్స్ తొందరగా మనము పెట్టేయాలి అనుకున్నప్పుడు this is the best option అండి, క్యాప్సికమ్ రైస్ అన్నది. తర్వాత అదే ఆయిల్లో నేను ఆవాలు, జీలకర్ర, కాస్త ఉద్దిపప్పు, తర్వాత శనగపప్పును యాడ్ చేశాను. అలాగే ఒక ఆనియన్ తీసుకున్నానండి, సన్నగా తరిగేసుకున్నాను ఆనియన్ని. ఒకటి పెద్ద సైజ్ ఆనియన్ తీసుకొని, అలానే ఒక 2 పచ్చిమిర్చి కూడా తీసుకొని అది కూడా సన్నగా తరిగి ఈ తాలింపులో యాడ్ చేసేసాను. ఎంతో సింపుల్గా, ఎంతో ఫాస్ట్గా, టేస్టీగా అయిపోయే డిషెస్ మన ఈజీ కుకింగ్లో వచ్చేస్తున్నాయి. మీరు తప్పకుండా వాచ్ చేయాలి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎఫర్ట్స్ అండ్ రెసిపీ నచ్చితే లైక్ ఇవ్వడం కూడా మర్చిపోతండి. అలాగే ఇందులో నేను కరివేపాకు వేసుకున్నాను. కాస్త క్వార్టర్ టీ స్పూన్ వరకు హల్దీ వేసానండి. ఎక్కువగా ఏం అవసరం లేదు. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేశాను. ఇవన్నీ కాస్త సాఫ్ట్గా అయ్యే వరకు నేను ఫ్రై చేసుకుంటాను.
ఆనియన్స్ కాస్త మెత్తబడిన తర్వాత మనము తరిగి పెట్టేసుకున్న క్యాప్సికమ్ని కూడా యాడ్ చేశాను. మీరు కావాలంటే ఇందులో క్యారెట్ తురుమును కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ప్యూర్లీ క్యాప్సికం రైస్ అనుకున్నాం కాబట్టి క్యాప్సికమ్ ఒకటి వేశాను. తర్వాత ఒక చిన్న ఫ్లేవర్ఫుల్ మసాలాని తయారు చేసుకుందామండి. ఇందులో నేను 2 టేబుల్ స్పూన్స్ వరకు కొబ్బరి, పచ్చి కొబ్బరి ఉంటే వేసుకోండి. నా దగ్గర ఇప్పుడు అవైలబుల్గా లేదు కాబట్టి ఎండు కొబ్బరి తీసుకున్నాను, ఒక 2 టేబుల్ స్పూన్స్ అలా. అలాగే చిన్న ఉల్లిపాయలు లేదా గార్లిక్ క్లోవ్స్ని ఒక 6 వేసుకున్నాను. కరివేపాకు ఒక రెమ్మ వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చిని కూడా మీ కారాన్ని, స్పైసీనెస్ని తగినట్టుగా మీరు వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు 2 పచ్చిమిర్చిని అలా కట్ చేసి వేసేసాను తుంచి. అలాగే ఒక 2 ఇంచెస్ వరకు నేను ఇది జింజర్ తీసుకున్నానండి. అల్లము బాగా శుభ్రంగా పైన పీల్ చేసేసిన తర్వాత కాస్త రఫ్గా చాప్ చేసుకొని మిక్సీ జార్లో యాడ్ చేసేసాను. కాస్త సాల్ట్ వేసానండి. ఈ ఫ్లేవర్ఫుల్ మసాలా లేదా పౌడరు మన క్యాప్సికమ్ రైస్కి ఎంత ఫ్లేవర్, ఎంత టేస్ట్ని యాడ్ చేస్తుంది అంటే అసలు చెప్పలేమండి, అంత టేస్ట్ ఇస్తుంది అనమాట. మీరు కావాలంటే ఇది లెఫ్ట్ ఓవర్ రైస్ మామూలుగా మార్నింగ్ అలా చేసుకుంటాం కదా, అలా ఆఫ్టర్నూన్ కావాలంటే అదే రైస్తో మనము పిల్లలకి బాక్స్ పెట్టేయచ్చు. లేకపోతే ఆఫ్టర్నూన్ చేసుకున్న రైస్ నైట్ అన్నా వాడుకోవచ్చు. క్యాప్సికము మరీ సాఫ్ట్గా కంప్లీట్గా కుక్ కావాల్సిన అవసరం లేదు. ఒక 80% వరకు అలా క్రంచ్ ఉంటేనే బాగుంటుంది. మీరు కావాలంటే కంప్లీట్గా కుక్ అయినా చేసుకోవచ్చు, అదేం పెద్ద ఇష్యూ కాదు. కాస్త సాఫ్ట్ అయిన తర్వాత మన క్యాప్సికము ఇప్పుడు మనము యాడ్ చేసిన ఫ్లేవర్ఫుల్ మసాలా అది కూడా యాడ్ చేసేయాలి. కొబ్బరి పౌడరు. మనము ఈ పౌడర్ని యాడ్ చేయడం వల్ల మన రైస్కి అంతా ఎంత గుమగుమలాడే రైస్ ఎంత టేస్ట్ ఇస్తుంది, టేస్ట్ ఎన్హాన్స్ చేస్తుంది అంటే చెప్పలేమండి, చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఆ జింజర్ ఫ్లేవరు మనకి మంచి ఫ్లేవర్ని అందిస్తుంది అనమాట. చక్కగా మనం వేసుకున్న పౌడరు ఇవి మనం వేసుకున్న వెజిటబుల్స్లో చక్కగా మిక్స్ అయ్యే విధంగా కలిపేసుకోవాలి. తర్వాత కాస్త లెమన్ జ్యూస్ పిండేసుకుంటున్నానండి ఇందులోనే. స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు ఇప్పుడు. మీకు జ్యూస్ లెమన్ కాస్త పుల్లగా కావాలి అనుకుంటే ఒక 2 నిమ్మకాయలు అలా పిండుకోవచ్చు. మీ క్వాంటిటీని బట్టి, రైస్ క్వాంటిటీని బట్టి మీరు లెమన్ జ్యూస్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇంక అంతేనండి. నేను ఆల్రెడీ ఇది వండి వార్చి పెట్టాను చల్లగా కావడానికి. ఒక పళ్ళెంలో వేసుకొని బాగా పొడి పొడిలాడుతున్న రైస్ని మనం వేసుకున్న ఈ మిక్చర్లో కలిపేసుకొని బాక్స్లో ఇంకా ఏం అవసరం లేదండి. మీకు కావాలి అంటే కొబ్బరి చట్నీ కానీ పల్లీ చట్నీతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. ప్లెయిన్ రైస్ అయినా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ఈ క్యాప్సికమ్ రైస్ని ఒకసారి ట్రై చేసి పిల్లలకు కూడా లంచ్ బాక్స్లో పెట్టివ్వండి. రెసిపీ అండ్ ఎఫర్ట్స్ నచ్చితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్యామిలీ మెంబర్స్తో, ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో వీడియోని కూడా షేర్ చేసుకోవడం మర్చిపోకండి. కొత్త కొత్త రెసిపీస్, మంచి మంచి రెసిపీస్ వస్తున్నాయండి. Easycooking APని మీరు తప్పకుండా ఫాలో చేసుకోవాలి.
తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న క్యాషూ నట్స్ అండ్ పీనట్స్ని కూడా చివరగా వేసుకొని కలిపేసుకుంటే ఆ క్రంచ్ అనేది మిస్ కాకుండా ఉంటుంది. అందువల్ల నేను చివరిగా ఇది యాడ్ చేశాను. చూడండి, ఎంతో టేస్టీతో, ఎంతో ఫ్లేవర్ఫుల్తో, కాస్త డిఫరెంట్ ఫ్లేవర్ కావాలనుకున్న వాళ్ళకి మంచి ఆప్షన్ అనమాట. మంచి కలర్ఫుల్గా, ఎంతో టేస్టీగా, హెల్తీనిచ్చే ఒక లంచ్ బాక్స్ రెసిపీని మీకు చూపించేశాను కూడా. ఎలా ఉందో మీరు తప్పకుండా కామెంట్ చేయండి. చేసుకొని మీరు కూడా హ్యాపీగా మీరు తినండి, మీ పిల్లలకి, మీ హస్బెండ్కి, ఇంట్లో పెద్దవాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా సర్వ్ చేయండి. ఇంకా ఇందులో కావాలి అనుకుంటే మీరు నువ్వులను కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. నువ్వుల పౌడర్ ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. Thanks for watching. Take care and bye bye.